హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి రూప ప్రజాపాలన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ధర్మసాగర్ మండల్ ఎంఆర్ఓ సదానందన్, ఎంఆర్ఐ స్పందన, డిటి సంతోష్ కుమార్, ఆర్ఐ అనిత అలాగే సిబ్బంది దేవనూరు రైతులు రైతుల భూ సమస్యల కొరకు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడమైనది.
ఆర్ఓఆర్ చట్టం, పట్టా భూములకు సంబంధించిన భూమి హక్కుల భూమి రికార్డుల చట్టం భూభారతి. ఈ భూభారతి చట్టంలో చట్టాన్ని అమలులో భాగంగా మనకు ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు నుంచి ఈ చట్టాన్ని అమలులోకి తీసుకురావడం జరిగింది. ఈ చట్టం అమలులో భాగంగా రైతులందరికీ కూడా వ్యవసాయం చేసుకుని మౌకా మీద ఉండి వ్యవసాయం చేసుకునే ప్రతి రైతు కూడా హక్కులకు సంబంధించిన భూ రికార్డు, పట్టాదారు పాస్బుక్, పట్టా ఉండాలనే లక్ష్యంతో ఈ కొత్త చట్టం లోపట అలాంటి అవకాశాలను కల్పిస్తూ నిబంధన రూపొందించి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో గతంలో ఉన్న మన చట్టం దాంట్లో లేని అవకాశాలని, అంటే గతంలో మనకి సాదాబైనాకు సంబంధించి కానీ, లేకపోతే సమస్య వచ్చినప్పుడు మనకు భూమి ఉండి పాస్బుక్ లేని సందర్భంలో మన భూమికి సంబంధించిన పాస్బుక్ ఇంకోరికి పొరపాటున జారీ చేసిన సందర్భంలో వాటిని రద్దు చేసుకునే అవకాశాలని గతంలో ఉన్న చట్టం కల్పించలేకపోయింది. అలాంటి రెండు సందర్భాలని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త చట్టంలో ఆర్ఓఆర్ అప్పీళ్ళని మరియు సాదా బైనామాని కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ అందులో అమలు పరిచే విధంగా, ఆ క్రమంలో పాస్బుక్లు జారీ చేసే విధంగా మనకు చట్టంలో రూపకల్పన చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు రిజిస్ట్రేషన్ చేసే సందర్భంలో గతంలో ఒక భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నామంటే ఆ భూమి ఉందా లేదా, అసలు ఫిజికల్గా ఆ అమ్మే వ్యక్తికి భూమి ఉందా లేదా అని చూసే అవకాశం లేకుండేది. కానీ ఈ చట్టంలో ఏంటంటే ఖచ్చితంగా భూమిని చూపెట్టాలి, ఆ చూపెట్టిన భూమికి హద్దులు రాయడము, దానికి సంబంధించిన నక్షా గీసి నక్షాతో ప్రకారంగానే రిజిస్ట్రేషన్ చేయడం అనేది కానీ కూడా ఇందులో పెట్టడం జరిగింది. అంటే అర్థం ఏంటిదంటే భూమి ఉంటేనే అమ్ముకునే అవకాశం ఉంటుంది, రికార్డు ఉండగానే సరిపోదు. కాబట్టి అలాంటి తప్పులు, గతంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా నివృత్తి చేసుకుంటూ నిజంగా మౌకా మీద ఉండి వ్యవసాయం చేసుకునే రైతుకి న్యాయం జరిగే విధంగా ఈ చట్టం లోపల రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ చట్టంలో ఉన్న అవకాశాలను వినియోగించుకొని మీకున్న సమస్యల్ని, అంటే పట్టదారు పాస్బుక్ రాకుండా భూమి కలిగిన ప్రతి రైతు కూడా తమ సమస్యని మా దృష్టికి తీసుకొచ్చేసి తగిన పరిష్కారాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.